నాయుడు గారు మీరు చాలా దుర్మార్గులండి, అందుకే మీకు మీతో పాటు మన పార్టీకి ఇవాళ ఈ అధోగతి పట్టింది అంటూ శివ అనే తెలుగు ఎన్ఆర్ఐ పెట్టిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నిత్యం రాష్ట్రం, ప్రజలు, అభివృద్ధి, సంక్షేమం అంటూ సుమారు డెబ్బై సంవత్సరాల వయసులో ఆలోచన లేని ఈ సమాజం కోసం శక్తికి మించి కష్టపడినందుకు ప్రజలు ఓడించి బుద్ధి చెప్పారంటున్న పోస్ట్ పూర్తి పాఠం. అసలు డబ్బులు లేని రాష్ట్రంలో పింఛన్ ఎందుకిచ్చారు? నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఎందుకిచ్చారు? Twenty four by seven current ఎందుకిచ్చారు? ప్రతి పల్లెకు రోడ్లు ఎందుకు వేశారు? జనాలకు రేషన్ ఎందుకు కరెక్ట్గా ఇచ్చారు? అక్కడా ఇక్కడా రోడ్ల మీద తిరిగి తిరిగి కంపెనీలు ఎందుకు తెచ్చారు? అసలు టీఎస్లోని ఏడు మండలాలు మనకి కలిపితే కాని ప్రమాణ స్వీకారం ఎందుకు చేయనన్నారు? ఆగిపోయే పోలవరం ఎందుకు డెబ్బై శాతం కట్టారు? రాజధాని విలువ తెలియని సమాజం కోసం కలల రాజధానిని ఎందుకు కడతానన్నారు? పసిపిల్లల కోసం పౌష్టికాహారం ఎందుకిచ్చారు? బాలింతలకు పప్పు బెల్లాలు ఎందుకిచ్చారు? గర్భిణీలకు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ పెట్టి సులువుగా కాన్పులవ్వడానికి ఎందుకు సహకరించారు? దేశంలోనే మొదటిసారి నదుల అనుసంధానం ఎవడు చేయమన్నాడు? ఎండిపోయే కృష్ణా డెల్టా చూసి తరించకుండా నీళ్లెవడివ్వమన్నాడు? రాళ్లసీమకు పరిశ్రమలు తెమ్మని మీకెవడు చెప్పాడు? పక్క రాష్ట్రంతో గొడవపడి మరీ సాగర్ నుంచి సీమకు నీళ్లెవడు పంపమన్నాడు? చదువు విలువ తెలియని వాళ్లకు చదువుకు డబ్బులెవడు కట్టమన్నాడు? చదువయ్యాక రెండుసార్లు డిఎస్సీలు, ఎస్ఐలు, కానిస్టేబుళ్లు, హోంగార్డులు, వీఆర్ఓలు మరియు వీఆర్ఏలు ఎవడు భర్తీ చేయమన్నాడు? పిల్లలకు బడుల్లో సరిగా చదువు చెప్పమని పంతుళ్లకి ఎవడు చెప్పమన్నాడు? టైంకొచ్చి పనిచేయమని చెప్పి కాన్ఫరెన్స్ పెట్టి మరీ రిపోర్ట్లు ఎవడు అడగమన్నాడు? వెనకబడిన ప్రతి కులానికి కార్పొరేషన్ పెట్టి సహాయం ఎవడు చేయమన్నాడు? ఎప్పటినుంచో రిజర్వేషన్ కోసం కష్టపడుతున్న కాపు సోదరులకు ఐదు శాతం రిజర్వేషన్ ఎవడు కల్పించమన్నాడు? రైతులకు నాణ్యమైన ఏడు గంటల పగటి విద్యుత్ ఎవడు ఇవ్వమన్నాడు? డబ్బుల్లేని రాష్ట్రం అని కూడా చూడకుండా రుణమాఫీ ఎవడు చేయమన్నాడు? రైతులకు సబ్సిడీలో పనిముట్లు ఎవడివ్వమన్నాడు? నైపుణ్యం లేని యువతకు నైపుణ్యం కల్పించి ఉపాధి ఎవడు కల్పించమన్నాడు? కులవృత్తుల మీద ఆధారపడిన వారికి సబ్సిడీలతో పనిముట్లు ఎవడివ్వమన్నాడు? కాలం చెల్లిన ప్రభుత్వ బిల్డింగ్లను, వస్తువులను ఎవడు మార్చమన్నాడు? ప్రతి ఉపద్రవానికి చలించిపోయి ఎవడు కష్టపడి పనిచేయమన్నాడు? కడప ఉక్కు ఫ్యాక్టరీకి ఎవడు శంకుస్థాపన చేయమన్నాడు? మనలను నమ్మించి మోసం చేసిన వాళ్లతో యుద్ధం ఎవడు చేయమన్నాడు? మన సొమ్ములు మనకివ్వలేదని పక్క రాష్ట్రంతో వాదనలెవడు చేయమన్నాడు? పార్టీని అక్కడా ఇక్కడా గాలి కొదిలేసి ప్రజల కోసం ఎవడు పనిచేయమన్నాడు? పెళ్ళాం పిల్లలను ఎక్కడో వదిలి మాకు పెద్ద కొడుకునవుతావా? బుద్ధుండాలయ్యా చంద్రబాబు, నీకు బుద్ధుండాలి. రోజుకు పద్దెనిమిది గంటలు నిద్రా నిప్పులు లేకుండా, కంటికి కునుకు లేకుండా నిన్నెవడు చేయమంటే చేశావయ్యా ఇవన్నీ? నీకు తగిన శాస్తి జరిగిందిలే, అనుభవించింకా. ఏపీ ప్రజలారా, ఇలాంటి నాయకుడికి భలే బుద్ధి చెప్పారయ్యా. మీరు చల్లగా ఉండాలి.